కొంతమంది పిల్లలు ఇంట్లో ఎంత మంచి ఎన్విరాన్మెంట్ ఉన్నా బయటకెళ్ళాక కొంచెం చేంజ్ ఉంటుంది. అంటే మనం మాట్లాడే భాషలో గానీ, ఏమైనా బ్యాడ్ వర్డ్స్ వాడడం, కొన్ని మాట్లాడనివి మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అవి వాళ్ళకి బ్యాడ్ వర్డ్స్ అని కూడా తెలీదు.
యెస్.
ఇలాంటివి ఇంట్లో వాళ్ళకి చాలా సమస్యగా ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు గబుక్కుని మాట అనేస్తే ఎలాగా, మన పరువు పోతుంది అని చాలా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది.
అవును. అవును. అవునవును.
సో, ఇలాంటప్పుడు ఏం చేయాలి పేరెంట్స్?
యెస్ అండి. కరెక్ట్ మాట ఇది. కరెక్ట్. అంటే నిజమే. మనం ఇంట్లో మనం ఎంత చక్కగున్నా స్కూల్లో పిల్లలు ఒక్కొక్కసారి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తే వాళ్ళు దీన్ని క్యారీ చేసి, వీళ్ళు కూడా దీన్ని <clears throat> వాడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
మనకప్పుడు నిజంగానే కొంచెం ఇబ్బందిగా ఉంటది ఆ సిట్యుయేషన్‌లో. బట్ పిల్లలు ఎప్పుడైతే ఇలాంటి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నా, బ్యాడ్ అంటే ఇందాక మనం చెప్పినట్లు ఎవరైనా వస్తువులు తీసుకొచ్చేయటం, ఇలా పక్కన వాళ్ళవి తీసుకొచ్చేయటం ఇలాంటివి చేస్తే వెంటనే కట్ చేసేయాలి.
హ్మ్. ఆ!
వాళ్ళకి ఇచ్చేయమని చెప్పాలి ఫస్ట్ థింగ్.
హ్మ్.
నీ నీ వస్తువులు పోతే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని వాళ్ళకి ఇచ్చేయమని చెప్పాలి.
అవును. హ్మ్.
తప్పేం లేదు.
హ్మ్.
ఇలాగ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసినప్పుడు we should not tolerate అండి.
అవును.
అంటే ఎవరన్నా చూడండి, సొసైటల్ అప్రూవల్ అనేది ఒకటి కోరుకుంటారు.
ఖచ్చితంగా.
సో సొసైటీలో నిన్ను అప్రూవ్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి అంటే చిన్న పిల్లలకి good boy, bad boy, good girl, bad girl అనేది చాలా బాగా నచ్చే పదాలు ఏంటంటే good girl, Good boy అనేది చాలా నచ్చే పదాలు.
హ్మ్. అవును. అవును. <chuckles> Good or bad. <chuckles> హ్మ్.
సో నువ్వు ఇలాంటి వర్డ్స్ యూజ్ చేస్తే నిన్ను బ్యాడ్ గర్ల్ అంటారు, బ్యాడ్ బాయ్ అంటారు, నీతో ఫ్రెండ్షిప్ చెయ్యరు, నీ గురించి అందరూ బ్యాడ్గా చెప్పుకుంటారు because of this.
అంటారు. హ్మ్.
ఇదిగో this is model behaviour. ఇట్లాగ చక్కగా రెస్పెక్ట్ ఇవ్వాలి, చక్కగా పొలైట్గా మాట్లాడాలి. ఇలా మాట్లాడితే నీకు ఇలా రెస్పెక్ట్ వస్తుంది. ఇలా ఉంటే no one will like you, ఎవరు నిన్ను ఇష్టపడరు, including your teacher, your peer group, ఎవరు ఇష్టపడరు.
no. yes. హ్మ్.
సో నువ్వు చెప్పు, అబ్బాయి అలా ఉన్నాడు, నీకు ఇష్టమా అబ్బాయి అంటే, అబ్బాయి అందరినీ కొడుతున్నాడు, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నాడు, చిచి చి is a bad boy mummy, is a bad girl mummy, అందరినీ ఇట్లా గుచ్చుతూ ఉంటుంది, నాకు ఇష్టం లేదని నువ్వు అంటావు కదా.
హ్మ్. అవును.
సో నిన్ను కూడా అంతే.
హ్మ్.
ఇవి చెప్పండి. అప్పటికీ వినలేదనుకో, ఆ బ్యాడ్ వర్డ్ యూజ్ చేసినప్పుడల్లా ఏదో ఒక చిన్నది ఒక నెగటివ్, అంటే positive reinforcement and negative reinforcement and punishment and aversive techniques కొన్ని కొన్ని ఉంటాయి పిల్లల యొక్క బిహేవియర్ మోడిఫికేషన్లో.
అది తప్పు అన్నట్టు మనం హ్మ్. ఓకే.
యాక్చువల్గా మనం అది చెప్పుకోలేదు బిహేవియర్ మోడిఫికేషన్.
హ్మ్.
సో అంటే ఏంటంటే జనరల్గా ఏంటంటే చిన్న పిల్లలు అనుకో, జస్ట్ ఇక్కడ చిన్నగా బ్యాడ్ వర్డ్ యూజ్ చేసినప్పుడల్లా ఇట్లా కొంచెం ఇట్లా అన్నామంటే that is a sign, అది బ్యాడ్ వర్డ్, నువ్వు రిపీట్ చేయకూడదు.
మాట్లాడుతున్నప్పుడు. Okay. ఓకే.
అది కూడా మనం కొంత ఒక ఛాన్స్ ఇస్తాం, దీన్ని రిపీట్ చేయకూడదు అని చెప్పి. అయినా అంటుంటే చిన్నగా నువ్వు చిన్నగా, పిల్లలకి భయం ఉండాలి, టీచర్ అన్న భయం ఉండాలి, పేరెంట్స్ అన్న, అంటే తప్పు చేస్తే శిక్ష అన్నది భయం తెలియాలి, ఉండాలి.
Second time. హ్మ్. హ్మ్. అవును.
సో అన్నీ ఏ భయం లేకుండా, అంటే ఇక్కడ మనం కొట్టేయట్లేదు, తిట్టేయట్లేదు, చంపేయట్లేదు, బట్ ఏంటి అంటే ఒక తప్పు చేసినప్పుడు శిక్ష పడుతుంది, ఆ భయం ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
భయం లేకపోతే రేపొద్దున వాడు విచ్చలవిడిగా అయిపోతారు కదా, యాంటీ సోషల్గా అయిపోతారు, యానిమల్ లాగా అవుతారు.
అవును. అవును. అవును.
తెలియకుండా మనకు ఉండేదే విచక్షణ విజ్ఞానం, అది లేకుండా పోతుంది కదా.
హ్మ్.
సో ఇట్లాంటి చిన్న చిన్నవి చెయ్యొచ్చండి, చెయ్యాలి కూడా. అంటే మరీ మితిమీరి కొట్టేసి బెల్ట్ పెట్టి కొట్టడం అలాంటి కాకుండా, ఆ ఏజ్ పిల్లలు 5 to 6 years పిల్లలు కాబట్టి కొంచెం జస్ట్ లైట్గా ఇట్లా అని, తప్పు నీకు చెప్పాను, నువ్వు వినలేదు, నువ్వు మార్చుకోలేదు కాబట్టి ఎస్ ఇంకా వినలేదు, వాడికి ఇష్టమైనవి తీసేసుకోండి, అయినా వినట్లేదు, వాడికి ఒక బ్యాగ్ ఇష్టం.
ఓకే. హ్మ్. హ్మ్. అందుకే నీకీ పనిష్మెంట్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అదేంటి నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటాం. అంటే ఒక బిహేవియర్ మాడిఫికేషన్లో పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటే ఏంటి, మీరు నెగటివ్ చేసేటప్పుడు వీడు ఇట్లా మంచిగా ఉన్నాడు అనుకో, మంచిగా చెప్పిన మాట వింటున్నాడు, ఎవరైనా వచ్చినప్పుడు గుడ్ బిహేవియర్ చేసింది పాప, చక్కగా రెస్పెక్ట్గా నమస్తే చెప్పింది, అది విష్ చేసింది, కూర్చుని కబుర్లు చెప్పింది, ఇమ్మీడియట్గా వెరీ గుడ్ బంగారు తల్లి, ఎంత గుడ్ గర్ల్ లాగా ఉన్నావో అని చెప్పి అప్రిషియేట్ చేసి పాపకి ఇష్టమైంది, ఎస్ ఇవాళ నేను పార్క్కి తీసుకెళ్తా, ఎస్ ఇవాళ మనం బయటకు వెళ్దాం పద, ఒక రైడ్కి వెళ్ళొద్దాం, so this is a gift నీకు, ఒక చాక్లెట్ ఈ గిఫ్ట్ నీకు అంటే, ఏ మా మమ్మీ నాకు చాక్లెట్ ఇచ్చింది, ఏ మా మమ్మీ నన్ను మెచ్చుకుంది, నన్ను గుడ్ గర్ల్ అంది అని she feel so happy.
హ్మ్. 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 చేస్తూ హ్మ్. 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 gift. హ్మ్. అవును. Happy.
That is appreciation.
హ్మ్.
Next this is positive. అంటే ఒక మంచి బిహేవియర్కి ఫస్ట్ మీకు ఒక set of behavioural expected patterns అనేవి మీరు ఫిక్స్ చేసుకోవాలి.
అవును.
అది మీరు మీ హస్బెండ్ ఇద్దరు ఒక్కటే అవ్వాలండి. మీకు కొన్ని, మీ హస్బెండ్కి కొన్ని కాదు.
హ్మ్.
ముందు మీ ఇద్దరికి యూనిటీ ఉండాలి. ఒక సెట్ ఆఫ్ ప్యాటర్న్ అన్నది మీరు ప్రిపేర్ చేసేసి ఈ ఎక్స్పెక్టెడ్ బిహేవియర్ మీరు మీ పిల్లల దగ్గర నుంచి వచ్చినప్పుడు పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటే ఒక గిఫ్ట్, ఒక అప్రిసియేషన్, ఒక రివార్డ్, ఒక రికగ్నిషన్. మనం పెద్దయ్యాక కూడా చూడండి, అరే వీళ్ళు బాగా పనిచేశారని రికగ్నిషన్ ఇచ్చి వాళ్ళకి ఒక అప్రిషియేట్ చేసి వాళ్ళకి ఒక మెడల్లో, ఒక సర్టిఫికెట్, ఒక పర్క్స్ అని ఇస్తాం. అంటే ఒక గోల్డ్ కాయిన్, 1 గ్రామ్ కాయిన్ అవ్వచ్చు, లేదు 5000 గిఫ్ట్ వౌచర్ అవ్వచ్చు.
హ్మ్.
ఇలాంటివన్నీ ఎందుకు ఇస్తాం? వాళ్ళలో ఆ పాజిటివ్నెస్, ఆ ఎంకరేజ్ చేయటం కోసం వాళ్ళలో ఆ గుడ్ బిహేవియర్ని, ఆ రెస్పాన్సిబిలిటీని, జస్ట్ లైక్ that. అంతేగాని ఇది లంచం కాదండి. ఇది లంచం కాదా అనొచ్చు, ఇది లంచం కాదు. వాళ్ళలో వాళ్ళు మనం చెప్పింది వాళ్ళు తీసుకుని దాన్ని ప్రదర్శిస్తున్నారు కాబట్టి it's a reciprocation, ఇచ్చి పుచ్చుకోవటం. మనం కూడా ఇస్తున్నాం, గుర్తిస్తున్నాం. At the same time negative కూడా ఉంటుంది. అంటే ఏంటి, చేయలేదు వాళ్ళు. సో నెగటివ్ రీఇన్ఫోర్స్మెంట్ ఏంటంటే ఇచ్చింది తీసేసుకోవటం. అస్సలు తట్టుకోలేరు పిల్లలు. అంటే వన్స్ వాళ్ళు ఇది నా ఓన్ చేసేసుకున్నారు, ఓకే ఈ వాచ్ నాకు ఇచ్చారు, సో ఇది నాది, ఇంకా నాకు ఇచ్చేసావు కదా ఇది నాదే, ఇప్పుడు నా నుంచి నువ్వు తీసుకుంటే నేను మళ్ళీ దీన్ని యాక్సెప్ట్ చేయలేను. అది చాలా అంటే ఒక పెద్ద ఇన్సల్టింగ్గా, చాలా పెయిన్‌ఫుల్‌గా ఫీల్ అవుతారనమాట. సో, నువ్వు చెప్పింది చేయకపోతే సో, ఇది నెగెటివ్ రీఇన్ఫోర్స్‌మెంట్ తీసేసుకోవటం. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే కనుక అప్పుడు పనిష్మెంట్ ఉంటది. పనిష్మెంట్ అంటే ఏంటి అంటే కనుక చెప్పాను కదా! ఇలా చిన్న చిన్నవన్నమాట. అంటే నువ్వు ఇది చెప్పినా కూడా వినకపోతే, 10 సార్లు చెప్పినా చేయకపోతే, ఇట్లా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసినా అప్పుడు పనిష్మెంట్ అనేది. ఆ పనిష్మెంట్ కూడా దయచేసి డార్క్ రూమ్‌లో పెట్టడం, ఒక్కడినే గదిలో పెట్టి తలుపేయటం, బాత్రూమ్‌లో పెట్టి తలుపేయటం, దయచేసి ఇలాంటివి చేయొద్దు. వాళ్ళని భయపెట్టే విధంగా వద్దు పనిష్మెంట్ అన్నది. సో, ఆలోచించే విధంగా వాళ్ళని వాళ్ళు కరెక్ట్ చేసుకునే విధంగా ఉండాలి. ఇందాక మనం చెప్పాం, బ్యాడ్ వర్డ్ యూజ్ చేయగానే జస్ట్ ఇక్కడ కొట్టండి అని ఇమ్మీడియట్‌గా వాళ్ళకి స్ట్రైక్ అవుతుంది సబ్‌కాన్షియస్‌లో. సో, ఇలాంటి చిన్న చిన్నవి పర్వాలేదు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నట్లు కానీ, ఇలా మాట్లాడుతున్నట్టు కానీ మీరు ఎవరితో చెప్పొద్దు. వీడితో చచ్చిపోతున్నాను, బూతులు మాట్లాడుతున్నాడు అని కానీ ఇట్లాగనమాట. మీరు చెప్పొద్దు, నిదానంగా వాడు తగ్గించుకుంటాడు. అలా మీరు చెప్పడం వల్ల వాడు ఇంకా మ్యూట్ అయిపోయి, ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయి, నలుగురిలో కలవకుండా అలాంటి ఫ్రెండ్ సర్కిల్‌కి దగ్గర అవుతూ ఉంటారనమాట. సో, ఈ బిహేవియర్ అన్నది మోడిఫికేషన్‌లో ఈ విధంగా మనం చిన్న చిన్న మార్పులు చేస్తూ ఉంటే కనుక మనం ఎక్స్‌పెక్ట్ చేసే బిహేవియర్ పిల్లల దగ్గర నుంచి మనం ఏదైతే ఆశిస్తున్నామో అది మనం పొందొచ్చు. బట్ మీ ఇద్దరు ఒక మాట మీద ఉండాలి. మమ్మీ అలాగే చెప్పుద్దిరా, ఏం పర్లేదు, నువ్వు వెళ్ళి ఆడుకో పర్లేదు, నువ్వు టీవీ చూడు పర్లేదని డాడీ అనొద్దు. డాడీ అలాగే అరుస్తారు, తిడతారు, కానీ ఏం పర్లేదు నేను చెప్తాను కదా నువ్వు పడుకో, ఇట్లాగ వద్దు. మీ ఇద్దరు వీళ్ళ సెట్ ఆఫ్ ఎక్స్పెక్టెడ్ బిహేవియర్లో మీరిద్దరు ఒక మాట మీద ఉండాలి. కాకపోతే ఏంటంటే ఒకళ్ళు తిట్టినప్పుడు ఒకళ్ళు లేదు నాన్న అమ్మ తిట్టింది కదా నీకోసమే అని ఇంకొకరికి దగ్గరకు తీసుకోండి. ఇద్దరు ఒకసారి తిట్టడం కాకుండా ఒకళ్ళు తిడుతుంటే ఒకరికి దగ్గర తీసుకోండి, కానీ ఒకరికి అగెయినెస్ట్గా ఇంకొకరు చెప్పొద్దు. మమ్మీ ఏమంటుంది అని డాడీ దగ్గర, డాడీ గురించి మమ్మీ దగ్గర, ఇలాంటి పిల్లల దగ్గర మీరు ఎంకరేజ్ చేయొద్దు. అంటే చిన్నపిల్లలన్నా సరే ఎస్ అండి, వాళ్ళకి తెలుస్తుంది. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అంటే I mean చెప్తుంటారు, డాడీ ఫోన్ తీసుకురా, లేదంటే మమ్మీ ఫోన్ తీసుకురా, మమ్మీ పడుకో, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు అంటే చేయొద్దు. అంటే పిల్లలకి ఏంటంటే ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఇట్లాగే సస్పెక్ట్ చేయటం, నమ్మకం అన్నది లేకపోవటం, నేను లేనప్పుడు ఏం జరుగుతుంది, సో ఇట్లాంటివన్నీ ఇలాంటి పిల్లలకి మీరు కొంచెం మెచ్యూర్డ్గా ఉండి అలా బిహేవ్ చేస్తే బాగుంటుంది ఇట్లాగన్నా కూడా.
అవును. Okay madam, thank you so much. ఇవాళ గుడ్ పేరెంటింగ్ కార్యక్రమంలో ఒక టాపిక్గా మనం మోరల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడుకున్నాం.
ఎస్.
సో చాలా మంచి విషయాలు విత్ ఎగ్జాంపుల్స్, స్టోరీస్ చెప్పి చెప్పారు. సో ఇది చాలా వరకు కూడా అందరికీ కనెక్ట్ అవుతుంది. సో మంచి విషయాలు మనం మాట్లాడుకున్నాం అనుకుంటున్నాం. ధన్యవాదాలు.
Welcome.
చూసారు కదండి, ఇది ఇవాల్టి టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.